Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. అఖండ 2 అఖండ తాండవం ప్రస్తుతం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటిస్తున్నటువంటి సినిమా దసరా సీజన్లో సెప్టెంబర్ చివరి వారంలో విడుదల కాబోతుంది. ఆ సినిమా మీద ఉన్నటువంటి హైప్ అసాధారణమనే చెప్పాలి. బ్యాక్ టు బ్యాక్ 4 సినిమాలు వరుస విజయాలతోటి నందమూరి బాలకృష్ణ తన కెరీర్లో ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేనంత పీక్ స్టేజ్ని ఆయన ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అఖండ మొదలుకొని వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, అలాగే డాకు మహారాజ్, ఇలా 4 విజయాలు తర్వాత ఆయన నుంచి రాబోతున్నటువంటి సినిమా అఖండ 2. పైగా ఈ అఖండకి సీక్వెల్గా ఈ సినిమా రాబోతుండటం, ఇప్పటి వరకు కూడా అపజయం ఎరుగునటువంటి కాంబినేషన్ బాలయ్య బోయపాటి. సో వాళ్ళ కాంబినేషన్ సింహాతో మొదలైంది. అంతకుముందు కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఫ్లాప్లు చవి చూసినటువంటి నందమూరి బాలకృష్ణ ఆ సింహ అనే సినిమాతో నిజంగా టైటిల్కి న్యాయం చేస్తూ మళ్ళీ ఆయన ఒక సింహంలాగా మన ముందుకు వచ్చారు. సో ఆ సినిమా ఘన విజయం సాధించిన తర్వాత మళ్ళీ వాళ్ళ కాంబినేషన్లో లెజెండ్ వచ్చింది, అది బ్లాక్ బస్టర్ అయింది. అలాగే ప్రొద్దుటూరులో అత్యధిక రోజులో ఒకే సింగిల్ థియేటర్లో అత్యధిక రోజులు ఆడిన సినిమాగా కూడా ఒక సెన్సేషనల్ రికార్డ్ని క్రియేట్ చేసింది. మూడో సినిమా అఖండ. సో అది 2021 డిసెంబర్లో విడుదలై పాండమిక్ తర్వాత దేశంలోనే థియేటర్లకు మళ్ళీ మామూలు స్థాయిలో జనాలు వాళ్ళని రప్పించినటువంటి ఘనతని సాధించిన సినిమాగా కూడా అఖండ ఒక చరిత్ర సృష్టించింది. అలా 3 సినిమాలు వాళ్ళ కాంబినేషన్లో వచ్చాయి. 3 ఒకదాన్ని ఒకటి మించి ఒకటి సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. ఆ కాంబినేషన్లో వస్తున్నటువంటి నాలుగో సినిమా ఇప్పుడు అఖండ 2. దానికి తాండవం అని చెప్పేసి కింద ఒక ట్యాగ్ లైన్ పెట్టారు. అందుగురించే ఆ సినిమాకి ఇప్పటి వరకు కూడా బాలయ్య సినిమాలకు ఎప్పుడూ కూడా పెట్టనటువంటి బడ్జెట్ని ఆ సినిమాకి పెడుతున్నారని చెప్పేసి వినిపిస్తూ ఉంది. ఏకంగా 200 కోట్ల రూపాయల భారీ బడ్జెట్ తోటి ఆ సినిమా తయారవుతుంది అని చెప్పి వినిపిస్తూ ఉంది. మరి అలాంటి క్రేజీ ప్రాజెక్టుని సొంతం చేసుకోవడానికి ఓటీటీ సంస్థలు ఎందుకు ప్రయత్నం చేయవు? ఒకటి కాదు, రెండు కాదు, ఆ సినిమాని సొంతం చేసుకోవడానికి దిగ్గజ ఓటీటీ కంపెనీలు రంగంలో దిగాయి. ప్రధాన పోటీ ఇప్పుడు అమెజాన్ వర్సెస్ నెట్ఫ్లిక్స్ అన్నట్టుగా తయారైంది. ఎంత కోట్ చేస్తున్నాయనే విషయాలు అయితే బయటకు తెలియట్లేదు, కానీ ఇప్పటి వరకు కూడా బాలయ్య కెరీర్లో కనీ విరి ఎరుగనటువంటి రేట్లను, ఫ్యాన్సీ రేట్లను ఈ రెండు సంస్థలు కూడా ఆఫర్ చేస్తున్నాయి అని చెప్పేసి వినిపిస్తూ ఉంది. మరి ఏ సంస్థకు ఆ ఓటీటీ హక్కులు లభిస్తాయి అనేది ప్రస్తుతానికైతే సస్పెన్స్గా ఉంది. దేనికి లభించినా కానీ హక్కులు, సో అవి ఖచ్చితంగా హయ్యెస్ట్ కోర్టు అయితే చేసిన దానికే లభిస్తాయి. అది 50 కోట్ల లేదా అంతకంటే ఇంకా ఎక్కువ ఉంటుందా అనేది మాత్రం మనం వేచి చూడాలి. అఖండ అనే క్యారెక్టర్లో ఆ బాలయ్య ప్రదర్శించినటువంటి అభినయం చిరస్మరణీయం అని చెప్పేసి చాలామంది విశ్లేషకులు కానివ్వండి, ఆయన అభిమానులు కానీ కొనియాడుతూ ఉన్నారు. అది 4 ఏళ్ల క్రితం వచ్చినటువంటి ఆ సినిమాలో అఖండ అంటే అఘోరా క్యారెక్టర్, అది సెకండ్ హాఫ్లో మొత్తం ఆ సెకండ్ హాఫ్ అంతా కూడా తన భుజాల మీద మోసుకొని వెళ్ళేటువంటి క్యారెక్టర్, ఒక చిన్న పాపతోటి అనుసంధానమైనటువంటి క్యారెక్టర్ అది. సో ఆ సెంటిమెంట్, ఆ పాప సెంటిమెంటు ఆ సినిమాకి చాలా బలాన్ని ఇచ్చిందని చెప్పాలి. పైగా అతి తక్కువ మేకప్ తోటి బాలయ్య అఘోర క్యారెక్టర్లో కనిపించారు. సో ఇప్పుడు అందుగురించే ఈ అఖండ 2కి అంత ప్రాధాన్యం ఉండటం, బాక్సాఫీస్ పరంగా కానీ అలాగే నాన్ థియేట్రికల్ పరంగా కూడా ఆ సినిమాకి చాలా క్రేజ్ వచ్చిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఎలా అంటే ఈ అఘోర క్యారెక్టర్ బేస్ మీదే మొత్తం ఈ సినిమా కథ నడవబోతుంది. మొదటి సినిమాలో ఆయన సెకండ్ హాఫ్లో వస్తే ఈ సినిమాలో ఆయనే ప్రధానంగా కనిపిస్తారు. అంటే మొత్తం సినిమా అంతా కూడా ఆయనే చెలరేగిపోతూ విజృంభిస్తూ కనిపిస్తారు. కాబట్టి తాండవం అనేటువంటి ఒక మాట వాడారు, అఖండ తాండవం అనే మాట. మరి ఫస్ట్ పార్ట్లోనే అలా ఉంటే ఇక సెకండ్ పార్ట్లో ఇంకెంత ఉంటుంది, మొత్తం ఆయనే కనిపిస్తే ఆ తాండవం అనేది చూసి తీరాల్సిందే అంటున్నారు. దీనికోసం ఆ క్యారెక్టర్ని బోయపాటి శ్రీను తీర్చిదిద్దిన విధానం ఏదైతే ఉందో, అలాగే రైటర్స్ ఆ డైలాగ్స్ రాసినటువంటి, ఆ పవర్ఫుల్ డైలాగ్స్ రాసినటువంటి విధానం ఏదైతే ఉంటుందో దానికి స్పెల్ బౌండ్ అవుతారు ఆడియన్స్. అభిమానులే కాదు, మొత్తం సగటు ప్రేక్షకుడు ఆ సినిమాలో లీనమై ఖచ్చితంగా ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్, ఒక గొప్ప ఎక్స్పీరియన్స్ పొందుతాడని చెప్పి ఆ సినిమాకు పనిచేస్తున్న వాళ్ళలో అందరూ కూడా చెప్తూ ఉన్నటువంటి మాట. మరి ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకున్నప్పుడు ఈ తాండవంని, ఈ అఖండ తాండవంని ఏ ఓటీటీ సంస్థ ఆ హక్కులు చేజిక్కించుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. సో రెండూ కూడా ఎంతైనా పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పటికే ఈ సంవత్సరంలో విడుదలయ్యేటువంటి పెద్ద పెద్ద సినిమాల ఓటీటీ హక్కులన్నీ కూడా దాదాపు అన్నీ కూడా అయిపోయాయి. ఇక ఇప్పుడు ఈ సినిమా కోసమే ఆ పోటీ అనేది నెలకొంది. ఇక ఈ సినిమాకి సంబంధించినటువంటి ఆసక్తికరమైనటువంటి ఇంకొక అంశం ఇప్పుడు మనకి అంది వచ్చింది. అదేంటంటే ఈ సినిమాలో ప్రధాన విలన్గా ఆది పినిశెట్టి నటిస్తున్నాడు అనేటువంటి ఒక విషయం. ఇప్పటికే బోయపాటి శ్రీను సినిమా సరైనోడు, అందులో మెయిన్ విలన్గా ఆది పినిశెట్టి కనిపించి ఎంతగా మెప్పించాడో, ఎంతగా ఆకట్టుకున్నాడో చాలామందికి ఆ సినిమా చూసిన వాళ్ళందరికీ తెలిసిందే. అక్కడ అల్లు అర్జున్కి సరైనటువంటి విలన్గా అతను ప్రదర్శించిన అభినయం సరైనోడు సినిమాని ఒక బ్లాక్ బస్టర్ చేసింది. అప్పటి వరకు కూడా అల్లు అర్జున్ కెరీర్లోనే బిగ్గెస్ట్ గ్రాసర్గా ఆ సినిమా నిలిచింది. మళ్ళీ ఇప్పుడు ఆది పినిశెట్టిని ఈ సినిమా కోసం మళ్ళీ బరిలోకి దించాడు బోయపాటి శ్రీను. ఆ ఇద్దరి మధ్య, అంటే అఖండకి అలాగే ఆది పినిశెట్టి మధ్య వచ్చేటువంటి యాక్షన్ సీక్వెన్స్ ఏదైతే ఉందో అది వేరే లెవెల్లో ఉంటుంది అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. సో ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఆ యాక్షన్ సీక్వెన్స్ల షూటింగ్ కూడా మొదలు కాబోతున్నట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. మరి ఆది పినిశెట్టి లాంటి ఒక భయంకరమైనటువంటి విలన్ని మనం అఖండ 2లో చూడబోతున్నాం. ఆ విలన్ని అఖండ క్యారెక్టర్ ఎలా ఎదుర్కోబోతోంది, ఎలా ఈ సమాజాన్ని అలాగే తను నమ్మినటువంటి ధర్మాన్ని ఎలా పరిరక్షిస్తుంది ఆ పాత్ర, అఖండ పాత్ర అనేది మనం చూడాల్సిందే. సో ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు సో ఇలాంటి సినిమా మన ఇళ్ల ముందుకు వస్తే ఇంకా మరింత ఆదరణ లభిస్తుందనే ఉద్దేశంతోనే ఇప్పుడు అమెజాన్ కానీ నెట్ఫ్లిక్స్ కానీ దాని హక్కుల కోసం పోటీ పడుతున్నాయి. ఈ పోటీలో ఎవరు విన్నర్ అవుతారో let us wait and see.